అంగన్వాడీ భవనాల రిపేరుకు పదిహేడు లక్షలు మంజూరు. పంగులూరు మండలంలోని అంగన్వాడీ భవనాల రిపేర్ పనులకు నాడు నేడు ఫేజ్ టూ కింద పదిహేడు లక్షల రూపాయలు మంజూరైనట్లు అంగన్వాడీ పంగులూరు సెక్టర్ సూపర్వైజర్ అంగలకుదురు జయప్రద తెలిపారు. శనివారం పంగులూరుకు వచ్చిన సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడారు. మండలంలో యాభై ఐదు అంగన్వాడీ కేంద్రాలు ఉండగా, అందులో ఇరవై మూడు అంగన్వాడీ కేంద్రాలు రిపేర్ పనుల నిమిత్తం నాడు నేడు ఫేజ్ టూలో పెట్టడం జరిగిందని చెప్పారు. కొన్ని కేంద్రాలు పూర్తిగా శిథిలావస్థలోకి వెళ్లడం, కొన్ని కేంద్రాలు గతంలో బాగా లేకపోయినా కొత్తగా దగ్గరలోని పాఠశాలల్లో చేర్చడం మొదలైన కారణాల రీత్యా ఆ ఇరవై మూడు కేంద్రాల్లో ఆరు కేంద్రాలను అందులో నుంచి తీసివేయడం జరిగిందని, ఇక పదిహేడు కేంద్రాలు మాత్రమే రిపేర్ వర్క్ కింద ఉన్నాయన్నారు. ఈ పదిహేడు కేంద్రాల రిపేర్ వర్క్ కు మొత్తం పంతొమ్మిది పాయింట్ ఐదు లక్షల రూపాయలు మంజూరు అయ్యాయని జయప్రద తెలిపారు. కరెంటు లేకపోవడం, టాయిలెట్లకు, తాగునీటి వసతి, వాల్ పెయింటింగ్ మొదలైన వాటికి ఈ డబ్బులు ఖర్చు పెట్టవలసి ఉందన్నారు. ఈ పదిహేడు కేంద్రాలకు సంబంధించి బ్యాంకు అకౌంట్లు ఓపెన్ చేయాల్సి ఉందని, రిపేర్ వర్కులకు అయిన ఖర్చులను ఈ అకౌంట్లో ప్రభుత్వం డబ్బు జమ చేస్తుందని జయప్రద తెలిపారు. అందుకోసం పంగులూరులోని ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులో అకౌంట్లు ఓపెన్ చేస్తున్నామని ఆమె చెప్పారు. ఈ రిపేర్ వర్కులను త్వరగా పూర్తి చేసి అంగన్వాడీ కేంద్రాల్లో ఇబ్బందులు లేకుండా చూస్తామని ఆమె తెలిపారు.
నేను అంగన్వాడీ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను పంగులూరు మండలంలో. పంగులూరు మండలం మొత్తం మీద ఉన్న యాభై ఐదు సెంటర్లకు గాను ఇరవై మూడు సెంటర్లకి రిపేర్ వర్క్ కింద నాడు నేడు ఫేజ్ టూ కింద శాంక్షన్ అయ్యి డబ్బులు వచ్చినాయి. దానికి సంబంధించి ఒక ఆరు బిల్డింగుల్ని రిపేర్ చేయడానికి కుదరదని డిలేషన్లో పెట్టుకున్నాము. కాగా పదిహేడు సెంటర్స్కి గాను ఆ అకౌంట్లు, జాయింట్ అకౌంట్లు, అంగన్వాడీ కార్యకర్త, supervisor, engineering assistant, school master, అలాగే ముగ్గురు తల్లులతో ఏడుగురు సభ్యులతో కలిగిన జాయింట్ అకౌంట్లు ఓపెన్ చేయడానికి బ్యాంక్ దగ్గరికి వచ్చాము. అలా ఆ అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత వాళ్ళ స్కూలుకు సంబంధించి టాయిలెట్, రన్నింగ్ వాటరు, కరెంటు పని, తర్వాత వాల్ పెయింటింగ్స్, ఈ నాలుగు పనులు చేయాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని త్వరగా ముగించమని చెప్పడం వల్ల ఈ రోజు ఈ బ్యాంకుకి వచ్చి అకౌంట్లు ఓపెన్ చేసుకుంటున్నాం. Thank you. ఏడు సెంటర్లకి కాను ఒక్కొక్క పనిని బట్టి లక్ష నుంచి లక్షన్నర వరకు శాంక్షన్ అయింది. అట్లా మొత్తం మీద పదిహేడు సెంటర్లకి పదిహేను లక్షల చిల్లర వరకు డబ్బులు శాంక్షన్ అయ్యి అకౌంట్ ఓపెన్ చేస్తే మా అకౌంట్లో వేస్తామన్నారు. దాన్ని బట్టి వర్క్ చేయించుకుంటాం.